కాంగ్రెస్ అభ్యర్థి కొప్పుల రాజును గెలిపించండి అంటూ అఖిల భారత షెడ్యూల్ కులాల సమాఖ్య తెలిపింది. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో అఖిల భారత షెడ్యూల్ కులాల తెగల సమ సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొప్పుల రాజును గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొప్పుల రాజు నెల్లూరు జిల్లా కలెక్టర్గా పనిచేసి అనుభవజ్ఞుడైన వ్యక్తిని, అవగాహన కలిగిన వ్యక్తిగా జిల్లాకు మంచి పేరు తీసుకురాగల వ్యక్తి అని, కాబట్టి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మే పదమూడవ తేదీన కొప్పుల రాజులను గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజీఆర్ నారగోని, మహేశ్వర్ రాజు, శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
All India Confederation of S C, S T, B C Minority Organisation రాష్ట్ర అధ్యక్షుడిని. మరి మన సీనియర్ లీడర్ మీ అందరికీ సుపరిచితుడు మన నారగు విజేఆర్ నారగోని గారు, అట్లాగే అడ్వకేట్ జాక్ అధ్యక్షులు మన నాగుల శ్రీనివాస్ యాదవ్ గారు, మరి రాంప్రసాద్ గారు, రాంప్రసాద్ గౌడ్ కార్మిక నాయకులు. మేము ఈ కన్ఫెడరేషన్ ఏదైతుందో అన్ని సంఘాల దాదాపు నూట అరవై ఎనిమిది సంఘాల ఉద్య- ముఖ్యంగా ఉద్యోగస్తుల సంఘాలు, కార్మిక సంఘాలు, కుల సంఘాలు ఇవన్నీ కూడిక ఒక సమాఖ్యగా ఏర్పడడం ఇది భారతదేశంలో నేషనల్లో రిజిస్టర్ అయినది. మరి ఈ ఎలక్షన్ ఆ, క్రమంలో మేము అన్ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అన్ని రాష్ట్రాలు, అన్ని నియోజకవర్గాలు, నలభై రెండు నియోజకవర్గాల్లో వెళ్ళి మేము మరి మా అపీల్ చేసుకుంటున్నాం. అదే క్రమంలో ఈరోజు నెల్లూరుకు ఆ, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి వచ్చాము. మరి మీ అందరికీ తెలుసు, ఈరోజు భారతదేశ పరిస్థితి అత్యంత భ- భయా భయానికంగా ఉన్నది. మరి ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఏదైతే హిందూ రాష్ట్ర నినాదంతో వాళ్ళు ముందుకెళ్తున్నారో, నాలుగు వందల సీట్లు మేము బ- సాధిస్తాము, ఆ రాజ్యాంగాన్ని మారుస్తాము, హిందూ రాష్ట్రంగా చేస్తామని వారు బహిర్గతంగా ఓపెన్గా ఎంపీలు వాళ్ళ నాయకులు చెప్తున్నారు. మరి ఇది మరి మన డెమోక్రసీకి ఇది చాలా ముప్పు, చాలా పెను ప్రమాదం అని మేమందరం భావించి మరి అందరికీ ఈ అన్ని రా అన్ని తెలుగు తెలంగాణ నలభై రెండు నియోజకవర్గాల్లో తిరిగి మేము అపీల్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ కొప్పుల రాజు గారు ఇండియా కూటమి అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి, వారు ఇక్కడ పోటీ చేస్తున్నారు మన నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుండి. మా అపీల్ ఏంటిదంటే, ఈ భయానక పరిస్థితిలో రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఓటర్లు. ఒకటేమో బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకత్వం వహిస్తున్న ఎన్డీఏ కూటమి, మరొకటి కాంగ్రెస్ మల్లికార్జున్ దళితుడు మల్లికార్జున్ ఖర్గే గారు అధ్యక్షతతో ఉన్న ఇండియా కూటమి ఇప్పుడు వాళ్ళు బహిర్గతంగా చెప్పేస్తున్నారు, రాజ్యాంగం మార్చేస్తాము, హిందూ రాష్ట్రం చేస్తాము. మరి ఇప్పటి వరకు కులగణన చేయలేదు. వాళ్ళు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానం పది సంవత్సరాల్లో సంవత్సరానికి రెండు రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. మరి ఇప్పటి వరకు రెండు కోట్లు కాదు కదా, ఇరవై కోట్లు ఇవ్వాల్సి ఉంది పది సంవత్సరాలు. ఒక్క కోటి ఉద్యోగాలు కూడా వారు నెరవేర్చలేకపోయినారు. మరి అట్లాగే మన ఫార్మర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఏది న్యాయం చేయలేకపోయినారు. నలభై లక్షల ఉద్యోగాలు బ్యాక్లాగ్ వేకెన్సీస్, నలభై లక్షల ఉద్యోగాలు పది సంవత్సరాల నుండి అట్లే పెట్టారు. ఇప్పటి వరకు ఎనిమిది లక్షల చిల్లర చేశారు తప్ప ఇంకా నాలుగు ముప్పై రెండు లక్షల ఉద్యోగాలు బ్యాక్లాగ్ అట్లనే ఉంచారు. ఈ దేశంలో బా యువతకు అన్ఎంప్లాయిడ్ చేసి వాళ్లకు డ్రగ్స్కు డ్రగ్స్కి అలవాటు అవుతున్నారు. వాళ్ళు ఎన్నో తప్పుడు తోవలో వాళ్ళు అడాప్ట్ అవుతున్నారు. అందుకొరకే ఇక్కడ మరి కొప్పుల రాజు గారు ఇక్కడ నాలుగు సంవత్సరాలు కలెక్టర్గా చేశారు. మరి ఇక్కడ ఎన్నో ఉద్యమాలకు వారు కలెక్టర్గా ఉండి కూడా మనకు సహకరించారు. ముఖ్యంగా మద్యపాన నిషేధం కానివ్వండి, మరి అట్లనే వెలుగు వెలుగు ప్రోగ్రాం కానివ్వండి, ఎన్నో చేశారు. వారు దా దేశ స్థాయిలో నేషనల్ అడ్వైజరీ కమిటీలో కూడా వారు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానివ్వండి, మరి అట్లాగే food security bill, rural employment guarantee bill, ఇటువంటి ఎన్నో వారు రూపొందించారు. అంటే కోవిడ్ టైంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కొప్పుల రాజు గారు చేసిన ఈ బిల్లులే, ఈ రక్షణ కవచమే అందరికీ పనికిచ్చింది. పీడిఎస్ తోటి దానికి మరి ఫుడ్ సెక్యూరిటీ బిల్లు అది అందుబాటులో ఉన్నందుకు చేయగలిగింది. అట్లనే అన్ఎంప్లాయ్మెంట్, రూరల్ అన్ఎంప్లాయ్మెంట్ సెక్యూరిటీ కూడా వారు చేశారు. మేము ఇక్కడ నెల్లూరు ప్రజలకు ఒక హృదయపూర్వక విన్నపం ఏం చేస్తున్నామంటే, మీరు ఎన్డీఏ కూటమి కాకుండా ఇండియా కూటమికి వేసి ఇక్కడ లోకల్లో ఉన్నారు. ఇక్కడ మూడు పార్టీలు ప్రధాన పార్టీలు ఉన్నాయి. ఒకటి వైఎస్ఆర్సీపీ, ఇంకోటిది తెలుగుదేశం, ఇంకోటిది కాంగ్రెస్. బీజేపీ ఎట్లాగో ఇది రాజ్యాంగ విరుద్ధంగా పనిచేస్తుంది, వాళ్ళకి వేయకూడదు. అట్లాగే వైఎస్ఆర్సీపీ ఏది ఉందో వీరు పార్లమెంట్లో ఏమి చేయలేరు. వీళ్ళు ఒంటరి ఒంటరి పోరాటం చేస్తారు. ఇండియా కూటమితోటి వాళ్ళు జతకరచలేరు. ఒకవేళ రాజ్యాంగానికి వాళ్ళు కట్టుబడి ఉంటే ఇండియా కూటమికి చేయాల్సి ఉండే. అందుకొరకే మా అపీలు ముఖ్యంగా S C, S T, B C, minorities, Muslim minority కానివ్వండి, క్రిస్టియన్ మైనారిటీ, బుద్ధిస్ట్ మైనారిటీ వాళ్ళందరికీ అపీల్ ఏంటిదంటే, మీరు దయచేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్, చట్టాలు తెచ్చే సత్తా ఆయనకున్నది, ఎట్లా చేయాలనో ఆయనకు తెలుసు. కాబట్టి మీరు దయచేసి కొప్పుల రాజు గారికి మీ అమూల్యమైన ఓటు పదమూడు మే రోజు తప్పనిసరిగా కొప్పుల రాజు గారికి వేసి వారు గెలిపించాలని మీ విన్నపం హృదయపూర్వక.
నేను నాగుల శ్రీనివాస్ యాదవ్, పూలే అంబేద్కర్ రాజ్యాధికార సమితి అధ్యక్షులు, అదేవిధంగా lawyers forum for social justice అధ్యక్షులు, బీసీ న్యాయవాదుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా అడ్వకేట్ జాక్ కూడా నేషనల్ ప్రెసిడెంట్ను. ఈరోజు ప్రధానంగా రాజ్యాంగాన్ని మారుస్తాము, సెక్యులర్ అనే పదాన్ని తీసేస్తాము, అదేవిధంగా ఎక్కువ పిల్లలు కనే వాళ్ళు ఉంటారు అని ఏదైతే ప్రొపగాండా చేస్తున్నారో, మరి what are the steps they have taken? మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం ఈరోజు మోడీ గారిని. మరి పిల్లలు ఎక్కువ మంది అంటున్నారు, మరి దాని మీద ఏదైనా ఎన్జిఓలను ఎంకరేజ్ చేశారా? మరి ఎన్జిఓలను ఎంకరేజ్ చేసి వాళ్ళ వేసెక్టమీ ద్వారా వాళ్ళకి ఆపరేషన్లకు ఏమైనా ఇచ్చారా? మరి ఇవ్వకుండా వాళ్ళని ఎడ్యుకేట్ చేయకుండా అడగడం ఏంటి? ఇది ఒక విధమైనటువంటి రిలీజియస్ ఫీలింగ్ తీసుకొచ్చి వాళ్ళ పబ్బం గడుపుకోవడం కాదు. సమాజంలోని అన్ని వర్గాలకు కూడా న్యాయం చేసే దిశగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఆ దిశగా కొప్పుల రాజు గారు, కాంగ్రెస్ పార్టీ ఈరోజు సామాజిక న్యాయం అనే ఎజెండాతో ముందుకు పోతుంది కాబట్టి మేము సామాజిక న్యాయాన్ని పాటిస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇండియా బ్లాక్ను గెలిపించాల్సిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. పర్టికులర్గా నెల్లూరు పట్టణంలో కె రాజు గారు, కొప్పుల రాజు గారు worked as a collector and rendered services. ఏదైతే మద్యపాన నిషేధానికి వ్యతిరేకంగా, అదేవిధంగా ఖనిజాలను కాపాడే విధంగా ఎన్నో సంస్కరణ దిశగా భూ సంస్కరణలు కూడా తూచా తప్పకుండా పాటించి ఆయన ఉన్న కాలంలో ఖచ్చితంగా నెరవేర్చి నాలుగు సంవత్సరాలు ఒక కలెక్టర్గా దిగ్విజయంగా నిర్వహించిన వ్యక్తి, సామాన్యమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న వ్యక్తి, అసామాన్యమైన పనులు చేయాలంటే అలాంటి వ్యక్తులను గెలిపించాల్సిన అవసరం ఉంది. సమాజ అభివృద్ధి కోసము, సామాజిక న్యాయం కోసం, సమాజంలోని అట్టడుగు వర్గాల యొక్క అభివృద్ధి కోసము మేము కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు ఓటేయాల్సిందిగా మీ ద్వారా.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నెల్లూరు లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి కొప్పుల రాజు గారు మరి ప్రజాస్వామికవాది, లౌకికవాది, అన్ని వర్గాలకు అన్ని కులాలకు అండదండగా ప్రజలతోటి మమేకమైనటువంటి వ్యక్తి, సాధారణమైనటువంటి వ్యక్తి. కాబట్టి ఈరోజు బడుగు బలహీన వర్గాలకు ఏ సమస్య వచ్చినా ముందు నిలబడి పరిష్కారం చేసే శక్తి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి కొప్పుల రాజు గారు. నిజంగా నెల్లూరు నియోజకవర్గంలో మరి కొప్పుల రాజు గారి గురించి తెలియంది కాదు. కాబట్టి ఈరోజు భారతదేశంలోనే మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడటంలో భాగంగా ఈరోజు ఒక ఉద్యమం నడుస్తుంది. మేమందరం కూడా మరి మేధావి వర్గంగా, బడుగు బలహీన వర్గాల సంఘాలుగా, ఎస్సీ ఎస్టీ బీసీ పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గార్ల యొక్క సిద్ధాంత బలంతో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. మరి ఈరోజు భారతదేశము అని అంటే ఒక వర్గాన్ని, ఒక కులాన్ని, ఒక మతాన్ని కాదు. కాబట్టి ఈరోజు రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనే ఉద్దేశంతో మరి ఈరోజు రెండు రాష్ట్రాల్లో కూడా ఉద్యమ కార్యక్రమాన్ని చేపట్టాం. మరి నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చేటప్పటికి కొప్పుల రాజు గారు మరి దీంట్లో అగ్రభాగాన నిలబడి ప్రజల పక్షాన నిలబడే వ్యక్తి. కాబట్టి వారిని గెలిపించాలి అని చెప్పి ప్రజాస్వామ్యవాదులందరూ కులానికి అతీతంగా, మతానికి అతీతంగా కొప్పుల రాజు గారిని పెద్ద ఎత్తున మరి ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి కోరుతున్నాం. హస్తం గుర్తుకే, చేయి గుర్తుకే మరి ఓటు వేయాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి.